Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో భాగంగా ప్రతిరోజు చూస్తున్నట్లుగానే TET and DSCకి సంబంధించి మోస్ట్ ప్రాక్టీస్గా ఉన్నటువంటి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ మనం ఇక్కడ వీడియో ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఈరోజు కూడా మనం చూసుకున్నట్లయితే సైకాలజీకి సంబంధించినటువంటి 30 బిట్స్ని ఇక్కడ మనం ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఇది చాలా సమయంతో కూడుకున్నటువంటి వర్క్ అన్నమాట. సో ఏదైతే వీడియోని ఎడిట్ చేసుకోవడం, అదేవిధంగా టెక్స్ట్ రూపంలో మీకు నీట్గా అందించడం అనేది చాలా సమయంతో కూడుకున్నటువంటి వర్క్ ఫ్రెండ్స్. సో కాబట్టి మీ నుంచి నేను ఆశించేది ఏంటంటే, ఖచ్చితంగా అందరు ఎవరైతే మన వీడియోని అదేవిధంగా మన ఛానల్ని ఫాలో అవుతున్నారో వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఏంటంటే, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. సో దానివల్ల నేను ఇంకా ఎక్కువ వీడియో చేయడానికి కూడా నాకు అవకాశం అనేది కల్పించిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్, గమనించండి. ఓకే, సో ఇంకా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఇక్కడ మనం తీసుకోవడం జరిగింది కాబట్టి ప్రతి బిట్టు కూడా మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, సో లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం మొదటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్. సో ఇంకో అంశం ఏంటంటే ఫ్రెండ్స్, సో ఎవరైతే వీడియో చూస్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీకు గనక ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మీరు ఇన్ని రోజులు చదివినటువంటి అంశాన్ని మీరు గుర్తించగలుగుతున్నారా లేదా అనేటటువంటిది ఇక్కడ మీరు నేర్చుకోవడం జరుగుతుంది. సో గమనించండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎస్ డాష్ సార్వత్రిక వ్యాకరణ అంటే యూనివర్సల్ గ్రామర్ భావనను ప్రతిపాదించింది. అంటే ఇక్కడ ఎవరు సార్వత్రిక వ్యాకరణ భావనను ప్రతిపాదించారు అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ 4 ఆప్షన్స్ అనేవి ఉండడం జరిగింది. సో మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సార్వత్రిక వ్యాకరణ భావనను ప్రతిపాదించింది ఎవరు అని ఇవ్వడం జరిగింది. సో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు తెలిసినటువంటి ఆన్సర్ కరెక్ట్ అవుతుందా రాంగ్ అవుతుందా అనేది మీకు తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఈ క్వశ్చన్కి గనక మనం కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే సార్వత్రిక వ్యాకరణ భావనను ఎవరు ప్రతిపాదించారంటే నోమ్ చోమ్స్కీ. ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ ఎస్ డాష్ ఆదర్శ ఆత్మ అదేవిధంగా వాస్తవ ఆత్మ భావనలు వీరికి చెందినవి. ఓకే, సో అంటే ఇక్కడ ఆదర్శాత్మ వాస్తవ ఆత్మ భావనలు ఎవరు ఇక్కడ తీసుకురావడం జరిగింది అనేటటువంటి క్వశ్చన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, సో ఈ క్వశ్చన్ గనక కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ 1 కార్ల్ రోజర్స్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఎస్, ఇక్కడ మానవ వికాస దశలు విభజించిన వారు, మానవ వికాస దశలను విభజించిన వారు ఎవరని ఇవ్వడం జరిగింది. సో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే. ఓకే, మీకు గనక సో ఇక్కడ మనం చూడండి ఫ్రెండ్స్, మానవ వికాస దశలు విభజించిన వారు ఎవరంటే ఆర్లాక్, ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక వస్తువు ఆకారం మార్చిన దాని గుణాలు మారవు, దీనిని ఏమంటారు? ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి క్వశ్చన్ మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూడడం జరిగింది. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీ క్వశ్చన్ అనమాట. సో ఒక వస్తువు ఆకారం మార్చిన దాని గుణాలు మారవు, దీనిని ఏమంటారు? సో ఓకే, ఈ క్వశ్చన్కి ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ 1 అనేది కన్జర్వేషన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, వ్యక్తి మూర్తిమత్వాన్ని చిన్న భిన్నం కాకుండా కాపాడేవి. సో వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని అస్తవ్యస్తం కాకుండా కాపాడేవి ఏమిటి అని ఇక్కడ 4 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో కరెక్ట్ ఆన్సర్ అనేది ఏంటిదో మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఈ క్వశ్చన్కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ 4 రక్షక తంత్రాలు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ పరిశీలనలో పరిశీలకుడు పరిశీలనా సన్నివేశంలో తాను కూడా ఒకడై ముందుగా నిర్ణయించుకున్న పరిశీలన అంశాలను సన్నద్ధతతో నిశితంగా చూడడం, ఇది ఏ పరిశీలన అవుతుంది? కరెక్ట్ ఆన్సర్ తెలిసే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే పరిశీలనలో పరిశీలకుడు పరిశీలన సన్నివేశంలో తాను కూడా ఒకడై ముందుగా నిర్ణయించుకున్నటువంటి పరిశీలన అంశాలను సన్నద్ధతతో నిశితంగా చూడడం, అంటే ఇక్కడ పరిశీలన సన్నివేశంలో అతను కూడా పాల్గొనడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది ఏ పరిశీలన అవుతుందో కామెంట్ చేయండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ సంచరిత పరిశీలన అనేది ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, ప్రయోగంలో స్వతంత్ర చరాలకు ప్రయోజ్యుల ప్రతిస్పందన. ప్రయోగంలో స్వతంత్ర చరాలకు ప్రయోజ్యుల ప్రతిస్పందన అనేది ఏ విధంగా ఉంటుంది? ఇక్కడ ప్రయోగంలో స్వతంత్ర చరాలకు ప్రయోజ్యుల ప్రతిస్పందన ఏంటంటే పరతంత్ర చరం అవుతుంది friends, option 2 correct answer.
నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ అనమాట ఈ క్వశ్చన్ కూడా. గుర్తింపు గణన సూత్రం ఏంటి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీకు గనక ఈ సూత్రం అనేది తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ 4 ఆప్షన్స్ ఉన్నాయి, కరెక్ట్ ఆన్సర్ ఏదో తెలియజేయండి ఫ్రెండ్స్. గుర్తింపు గణనకు సూత్రం ఏంటంటే సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒప్పు మైనస్ తప్పు బై మొత్తము ఇంటూ 100. సో ఇక్కడ మనకి అంటే టెక్స్ట్లో ఇది ఎడిట్ చేయడం అనేది కొద్దిగా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. సో ఇక్కడ నేను రాయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఒప్పు మైనస్ తప్పు, ఒప్పు మైనస్ తప్పు బై మొత్తము ఇంటూ 100. ఇది కరెక్ట్ ఫార్ములా అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఎస్, నైన్త్ క్వశ్చన్ చూసినట్లయితే పొదుపు స్కోరు దేనిని కొలవడానికి ఉపయోగపడుతుంది? పొదుపు స్కోరు దేనిని కొలవడానికి ఉపయోగపడుతుంది? సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పొదుపు స్కోరు దేనిని కొలవడానికి ఉపయోగపడుతుందంటే ఆప్షన్ 2 అనేది పునరభ్యాసనం. ఆప్షన్ 2 కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, పునరభ్యాసనం. అదే నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే మానవ శాస్త్రం పరిశోధనాశాలను స్థాపించింది. మానవ శాస్త్రం పరిశోధనాశాలను స్థాపించింది ఎవరు అని ఇవ్వడం జరిగింది. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట ఇవి, ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఇక్కడ మానవ శరీరం అంటే మానవ శాస్త్రం పరిశోధనాశాలను స్థాపించింది ఎవరంటే ఇక్కడ గాల్టన్, ఫ్రాన్సిస్ గాల్టన్. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే నాళాలు లేకుండా హార్మోన్లచే రసాయన పదార్థాలను విడుదల చేసే గ్రంథులు. నాళాలు లేకుండా హార్మోన్లతోటే రసాయన పదార్థాలను విడుదల చేసే గ్రంథులు ఏంటి అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది నాళరహిత గ్రంథులు. ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నాళ, ఓకే, నాళరహిత గ్రంథులు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. శిశువులలో మగపిల్లలు తల్లి ప్రేమ అనురాగాలను అభిమానాన్ని కోరుకోవడం. మగపిల్లలు తల్లి యొక్క ప్రేమ అనురాగాలను అదేవిధంగా అభిమానాన్ని కోరుకోవడం అనేది ఏ కాంప్లెక్స్ అవుతుంది ఇక్కడ మీకు గనక తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ 1 అనేది ఈడిపస్ కాంప్లెక్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఎలక్ట్రా కాంప్లెక్స్ అంటే ఏంటంటే ఆడపిల్లలు మగ అంటే తండ్రి యొక్క ప్రేమ అనురాగాలను అభిమానాలను కోరుకోవడం జరుగుతుంది. ఇక్కడ అడిగిన క్వశ్చన్ ఏంటంటే మగపిల్లలు ఎవరి తల్లి యొక్క ప్రేమ అనురాగాలను అభిమానాలను కోరుకోవడం జరుగుతుంది ఎవరంటే ఇక్కడ దీన్ని ఏమంటారంటే ఈడిపస్ కాంప్లెక్స్ అనడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి, ఇక్కడ స్కిన్నర్ తన ప్రయోగానికి ఉపయోగించినటువంటి జంతువు అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ 4 ఆప్షన్స్ అనేవి ఉండడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. స్కిన్నర్ తన ప్రయోగానికి ఉపయోగించినటువంటి జంతువు ఏంటంటే సో ఇక్కడ ఎలుక అవుతుంది ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ నిగుడాభ్యాసనమునకు ప్రతిపాదించింది ఎవరు? నిగుడాభ్యాసనమును ప్రతిపాదించినది ఎవరు? కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే టోల్మన్ అనేది ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ స్మృతిని పరిశీలించడానికి గాల్టన్ ఉపయోగించినటువంటి పద్ధతి. స్మృతిని పరిశీలించడానికి గాల్టన్ ఉపయోగించినటువంటి పద్ధతి ఏంటి అని ఇక్కడ అడగడం జరుగుతుంది. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. సో ఇక్కడ స్మృతిని పరిశీలించడానికి గాల్టన్ ఉపయోగించినటువంటి పద్ధతి ఏంటంటే ఆత్మావలోకన పద్ధతి, ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే అభ్యాసన బదలాయింపులో సమరూప మూలక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? అభ్యాసన బదలాయింపులో ఏ సిద్ధాంతం అంట? సమరూప మూలక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అని అడిగి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ నలుగురి యొక్క పేర్లు అనేది ఇవ్వడం జరిగింది. కరెక్ట్గా ఉన్నటువంటి ఆన్సర్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, అభ్యాసన బదలాయింపులో సమరూప మూలక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఎవరంటే ఆప్షన్ 1 థార్న్డైక్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి, కాలక్రమేణా శరీరంలో ఏర్పడే మార్పులు అంటే ఇవి పరిమాణాత్మకంగా మనకి కనిపిస్తుంటాయి కాబట్టి ఇక్కడ మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిసి ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. కాలక్రమేణా శరీరంలో ఏర్పడేటటువంటి మార్పులను ఏమంటారు అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీన్నే ఆప్షన్ 3 పరిపక్వత అనడం జరుగుతుంది ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 అన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే డ్రిల్ హోంవర్క్ను సమర్థించే అభ్యాసన సూత్రం, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇలాంటి అప్లికేషన్ బిట్స్ ఎక్కడ తగిలినా కానీ మనం ఖచ్చితంగా దాన్ని నేర్చుకునే ప్రయత్నం చేయాలి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే డ్రిల్ హోంవర్క్ను సమర్థించే అభ్యాసన సూత్రం ఏంటంటే ఇక్కడ ఆప్షన్ 4 అనేది అభ్యాసన నియమం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే 19th question. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గత అనుభవాలను నూతన పరిస్థితులకు అన్వయించడం. గత అనుభవాలను అంటే పాత అనుభవాలను కొత్త పరిస్థితులకు అన్వయించడం దాన్నే ఏమంటారు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి 4 ఆప్షన్లో మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఓకే, గత అనుభవాలను నూతన పరిస్థితులకు అన్వయించడంని ఏమంటారంటే సంసర్గ మార్పిడి అనడం జరుగుతుంది. ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, ఒక విషయాన్ని చదివి గుర్తించుకునే స్మృతి ఏ రకమైనటువంటి స్మృతి? చదివి గుర్తుంచుకోవాలి, అలాంటి స్మృతిని ఏ స్మృతి అనడం జరుగుతుంది? ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్ చూసి కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ మనం కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, తార్కిక స్మృతి అంటే ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఒక విషయాన్ని చదివి గుర్తుంచుకునే స్మృతి ఏ రకమైన స్మృతి అంటే తార్కిక స్మృతి. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, కోరినట్లుగా ఒక పనిని బుద్ధిమంతులతో చేయించడానికి ఉపయోగించే తాత్కాలిక సూచన పద్ధతిని ఏమంటారు? కోరినట్లుగా ఒక పనిని బుద్ధిమంతులతో చేయించడానికి ఉపయోగించే తాత్కాలిక సూచన పద్ధతిని ఏమంటారు? ఇక్కడ 4 ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీకు కనుక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఏమంటారంటే దాన్నే, సో ఇక్కడ ప్రేరణ ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అభ్యాసన వైకల్యం ఏర్పడడానికి గల పరిసరాల ప్రభావాలు కారకం కానిది. ఓకే, అభ్యాసన వైకల్యం ఏర్పడడానికి గల పరిసరాల ప్రభావాలు కారకం కానిది అంటే ఇక్కడ న్యాచురల్గా అంటే పరిసరాల నుంచి ఎలాంటి ప్రభావం కానిది ఏది అని ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నీట్గా ఆప్షన్ చదివి కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ మనం ఈ క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, సులభ ప్రసవం అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి, ఎస్, ఇక్కడ మనం చూసినట్లయితే అసమ సమూహాల ఏర్పాటుకు కారణం, అసమ సమూహాల ఏర్పాటుకు కారణం. సో ఇక్కడ 4 ఆప్షన్ చూసి కరెక్ట్ ఆన్సర్ ఏదైతే ఉందో దాన్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ అసమ సమూహాల ఏర్పాటు కారణం ఏంటంటే ఆప్షన్ 2 అనేది వైయక్తిక భేదాలు అనేది కారణం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, మంచి బోధనా పద్ధతికి ఇది తప్పనిసరి లక్షణం కాదు. మంచి బోధనా పద్ధతికి ఇది తప్పనిసరి లక్షణం కాదు అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి 4 ఆప్షన్ చూసి మీరు కరెక్ట్ ఆన్సర్ ఏదైతే అనుకుంటున్నారో అది ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మంచి బోధనా పద్ధతికి ఇది తప్పనిసరి లక్షణం కాదు ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఎక్కువ బోధనోపకరణాలను వాడగలగడం అనేది ఇక్కడ ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కిండర్ గార్డెన్ పద్ధతిని ప్రతిపాదించింది ఎవరు? కిండర్ గార్డెన్ పద్ధతిని ప్రతిపాదించింది ఎవరు అని ఇవ్వడం జరిగింది. సో అందరికీ తెలిసినటువంటి క్వశ్చనే అనమాట. ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, కిండర్ గార్డెన్ పద్ధతిని ప్రతిపాదించింది ఎవరంటే ఆప్షన్ 1 ఫ్రోబెల్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్, విషయ కాఠిన్యత, విషయ పరిపూర్ణత సూత్రాలపై ఆధారపడిన ప్రణాళిక నిర్మాణ పద్ధతి ఏది? దేని మీదంట? విషయ కాఠిన్యత, అదేవిధంగా విషయ పరిపూర్ణత సూత్రాలపై ఆధారపడిన ప్రణాళిక నిర్మాణ పద్ధతి ఏది అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ మనం కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ 2 శీర్షిక పద్ధతి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఇక్కడ ఉపాధ్యాయ వృత్తి చేపట్టే వారికి విజ్ఞానంతో పాటు అలవర్చుకోవాల్సినటువంటి ముఖ్య లక్షణం. ఎవరైతే ఉపాధ్యాయ వృత్తిలో చేపట్టాలనుకుంటున్నారో వారికి విజ్ఞానంతో పాటు అలవర్చుకోవాల్సినటువంటి ముఖ్య లక్షణం ఏంటి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని మనం చూసుకున్నట్లయితే అందరితో సత్సంబంధాలు అనేవి ఉండాలి ఫ్రెండ్స్. ఇది ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే చూడండి, నిర్లక్ష్యానికి గురైన ఏకాకులైన విద్యార్థులకు తోటి విద్యార్థులతో సంబంధాలు పెంచడానికి ఏం చేయాలి? సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసి మీకు ఏదైతే పాజిటివ్గా అనిపిస్తుందో అదే ఆన్సర్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ 2 అనేది బాధ్యతలు అప్పగించాలన్నమాట. అలాంటి వ్యక్తులకు ఏం చేయాలి? బాధ్యతలను అప్పగించే ప్రయత్నం చేయాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ ఏ ప్రకరణ ప్రకారం మన రాజ్యాంగం బాలల సంక్షేమం కొరకు ప్రత్యేక శాసనం చేసే అధికారాన్ని ప్రభుత్వానికి ఇచ్చింది? సో ఇక్కడ మీకు గనక ఈ ఆన్సర్కి అంటే ఈ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఏ ప్రకరణ ప్రకారం మన రాజ్యాంగం బాలల సంక్షేమం కొరకు ప్రత్యేక శాసనం చేసే అధికారాన్ని ప్రభుత్వానికి ఇచ్చిందంటే ఆప్షన్ 4 అనేది 15(3) అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ఎస్ లాస్ట్ క్వశ్చన్ అనమాట ఇది. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కార్యక్రమాలలో అంటే కార్యక్రమాల్లో పిల్లల్ని నిమగ్నం చేస్తున్నామని పెద్దలు చెప్పుకోవడానికి వీలుగా పిల్లల్ని కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశాలు కల్పించటాన్ని ఏమంటారు? ఓకే ఫ్రెండ్స్, మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. సో ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే టోకెనిజం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, ఆప్షన్ 1 అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ మీరు రెగ్యులర్గా కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇంత కష్టపడి ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అందరూ లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క కాన్ఫిడెన్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అది ఆన్సర్ కరెక్ట్ అవుతుందా రాంగ్ అవుతుందా, మీరు చదివినటువంటి అంశాన్ని కరెక్ట్గా గుర్తించగలుగుతున్నారా లేదా అనేది ఇక్కడ మీరు మీ యొక్క సామర్థ్యాన్ని ఇక్కడ చెక్ చేసుకునే ప్రయత్నం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో టైం అనేది చాలా వాల్యుబుల్ అనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు కూడా టైంని అస్సలే వేస్ట్ చేయకండి ఫ్రెండ్స్. అన్ని రకాలుగా మీకు ఏ విధంగా అయితే చదవడం మీ మైండ్ యాక్సెప్ట్ చేస్తుందో అదే విధంగా చదివే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇతరులతోటి అస్సలే కంపారిజన్ చేసుకోవద్దు. ముఖ్యంగా చదువు విషయంలో మీ యొక్క మైండ్ పవర్ ఎంతవరకు ఉంటుందో, మీరు ఎంతవరకు కూర్చొని చదవగలుగుతున్నారో అన్ని గంటలు మాత్రమే చదివి రిలాక్సేషన్ తీసుకొని మళ్ళీ చదివే ప్రయత్నం, అట్లా విశ్రాంతి తీసుకుంటూ చదవండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు లైఫ్లో సక్సెస్ అవ్వడం జరుగుతుంది. Thank you. Have a nice day.